హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. నేను ఇక్కడ బూడిద గుమ్మడికాయతో అయితే జ్యూస్ చేస్తున్నా. ఫస్ట్ గుమ్మడికాయ తెచ్చుకొని మంచిగా కడుక్కోవాలి. ఈ బూడిద బూడిద లేకుండా, మట్టి లేకుండా, కింద ఏం కాయ జవటి మట్టి అనేది ఏమి ఉండదు, కానీ ఎక్కువ ఈ తెల్ల తెల్ల బూడిద అంతా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయినాక మంచిగా కడిగి నేను కట్ చేసుకొని ముక్కలు చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా ఇప్పుడు కడిగి పెట్టుకున్నా. చాకు తీసుకొని నాకు కావాల్సినంత ముక్క తీసుకుంటున్నా. ఫస్ట్ అయితే జ్యూస్కు నాకు ఎంత అవసరమో అంత ఇలా కట్ చేసుకొని దీని పక్కలో పక్కకు పెట్టుకున్నా. రేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రేపటికి అవుతుంది అది జ్యూస్కు. ఈ రోజుకైతే ఇది తొడిమెలు తీస్తలేను, గింజలు కూడా తీస్తలేను. తొడిమెలు కాదు సారీ, పొట్టు కూడా తీస్తలేను. ఈ పొట్టు లోపల గింజ కూడా అట్లనే ఉంచుతున్నా జ్యూస్ కోసం. ఏం కాదు, ఉంచుకోవచ్చు కూడా. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. ఇందులో అల్లం చిన్న చిన్న ముక్కలు చేసుకున్న దీన్ని కూడా అది కూడా మిక్సీ జార్లో వేసుకుంటున్నా. ఆప్షనల్ అది అయితే, కాకుంటే అల్లం వేసుకుంటే మంచిది. జీలకర్ర ఒక చెంచాడంత. ఇవన్నీ ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. దీనిలా దీన్ని ఇలా మిక్సీ పట్టిన ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక తెల్లటి క్లాత్ లేకుంటే చున్నీ అయినా ఏం లేదు, పల్చటిది జాలి కంటే ఇలా క్లాత్ వేసుకుంటే మాత్రం జ్యూస్ మంచిగా వస్తుంది. నేను గుమ్మడికాయకి ఇక్కడ నేను మిక్సీ పట్టేటప్పుడు కూడా నీళ్ళు పోసుకోలేదు, ఎందుకంటే గుమ్మడికాయలు చాలా నీళ్ళు ఉంటాయి, పోయవలసిన అవసరం కూడా ఏం లేదు. దీన్ని ఇప్పుడు మంచిగా నీట్గా పిండేసుకోవాలి. ఇలా జ గుడ్డలో వడగట్టుకున్నాం కదా, దాన్ని గుడ్డ ఇట్లా పైకి లేపి అయితే మంచిగా పిండుకోవాలి. కొంచెం ఎంత జ్యూస్ వస్తుందో. దీంట్లో వాటర్ శాతం అయితే ఏ కూరగాయలకు కూడా ఉండకుండా ఉండొచ్చు. గుమ్మడికాయకు ఉండే అంత నీరు శాతం అయితే మనం వండుకొని తినే బీరకాయ ఆనపకాయకు దేనికి కూడా ఉండదు ఇంత వాటర్ అయితే. ఒకవేళ పొట్ట ఉంది, తగ్గాలి, పక్కకు కావాలి, ఎక్స్ట్రా ఫ్యాట్ తగ్గాలనుకుంటే మాత్రం ఇలా కూరగాయలు సంబంధించిన జ్యూసులు వారానికి ఒకటి వారానికి ఒకటి లాగా మార్చుకొని మార్చుకొని తాగాలి. దాంట్లో కొంచెం ఆకుకూరలు ఏమన్నా కొత్తిమీర, పుదీనా, జీలకర్ర అలాంటివి యాడ్ చేసుకొని కంటిన్యూగా వారానికి ఒకటిలాగా ఒక సంవత్సరం తాగాలి. ఏ మెడిసిన్ కూడా అవసరం లేదు దానివల్ల బక్కగా కావడానికి. తిండి మానేయడం కూడా అవసరం లేదు, కాకుంటే కొంచెం తగ్గించి తింటే కూడా బక్కగా అయిపోతారు. ఈ జ్యూసులు తాగి టిఫిన్ చేయని అవసరం లేదు జ్యూస్ తాగినాక కూడా. ఇలా ట్రై చేయండి బక్కగా కావాలనుకునే వాళ్ళు. ఆ జ్యూస్ కూడా రెడీ అయిపోయింది. దాంట్లో ఒక నిమ్మకాయ కాయ మొత్తం పిండేస్తున్నాను నేనైతే.
నిమ్మకాయ మొత్తం పిండుకొని ఒక స్పూన్ తేనె వేసుకొని తాగాలి. ఇది తాగినాక జ్యూసులు తాగితే మాత్రం ఏ జ్యూస్ తాగినా ఏం లేదు, కానీ ఒక గంట సేపటి దాకా ఏ టిఫిన్ చేయొద్దు. మళ్ళీ ఎమ్మటే ఆకలి ఆకలి అని కొంతమంది టిఫిన్లు చేస్తుంటారు, టిఫిన్లు కూడా చేయొద్దు. దానివల్ల మనకున్న ఎగస్ట్రా ఫ్యాట్ అనేది కరుగుతుంది, షుగర్ లెవెల్స్ తగ్గుతాయి, బీపీ కంట్రోల్కి వస్తుంది. కానీ ఎమ్మటే తిన ఈ జ్యూస్ తాగగానే మళ్ళీ గిన్నెలు గిన్నెలు తింటే కూడా ఏది కంట్రోల్కు రాదు. తేనె కొంచెం వేసుకోవాలి, నీరు తీయగా కావాలని ఇంత వేసుకోవద్దు. ఏదో అలా వేసినామా వేయలేదా అన్నట్టుగా వేసుకొని తాగాలి. గుమ్మడి బూడిద గుమ్మడికాయ జ్యూస్ రెడీ. షేర్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కొంచెం ఓపిక తెచ్చుకొని కిచెన్లో మన కిచెన్లో మన హెల్త్కు సంబంధించిన అన్నీ ఉంటాయి. బయట హోటల్లో కంటే ఇలా చేసుకొని తినడం కొంచెం ఓపిక చేసుకొని చాలా మంచిది. షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్కి సపోర్ట్ చేయండి ప్లీజ్. బూడిద గుమ్మడికాయ జ్యూస్.